Hello friends, welcome to my channel. ఈరోజు మీరు ఈ వీడియోలో చూడబోతున్నది Hyderabad Dundigal ప్రాంతంలో ఉన్న శ్రీ దత్త అవధూత పీఠం.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే శ్రీ దత్తావధూత పీఠం. మీ ముందున్నది ఈ దేవాలయ ప్రధాన గోపురం, అలాగే ప్రవేశ ద్వారం.
ఈరోజు ఈ వీడియోలో మనం ఈ పీఠం యొక్క చరిత్ర, ఇక్కడ కొలువై ఉన్న దేవి దేవతలు మరియు మార్గదర్శకత, అంతేకాకుండా ఇక్కడ ఉన్న ముఖ్యమైన పాతాళ హనుమాన్ దేవాలయం గురించి మరియు సేవారూప విశేషాల గురించి ఈరోజు తెలుసుకుందాం.
ఇదే ఈ ఆలయపు ప్రధాన శిలాతోరణం. శిల్పకళా వైభవాన్ని, సుదీర్ఘ చరిత్రను మౌనంగా చెప్పే ఈ గోపురం ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడిని సాధారణంగా ఆహ్వానిస్తోంది. చుట్టూ విరిసిన పచ్చని చెట్లు, వాటి నీడలో కూర్చుంటే మనసు ఒక్కసారిగా ప్రశాంతమవుతుంది. ఈ ఆలయంలో అడుగు పెడితే వినిపించే పక్షుల కిలకిలలు, గాలి తాకే ఆకుల చప్పుళ్ళు, ఈ పవిత్ర వాతావరణంలో మనసంతా ఆహ్లాదంతో నిండిపోతుంది. ఇక్కడి నిశ్శబ్దం, పవిత్రత భక్తి భావాన్ని మరింతగా పెంచుతాయి. చూశారుగా ఈ పచ్చని చెట్ల మధ్య గోపురం ఎంత అందంగా ఉందో. దాని శిల్ప సౌందర్యం, దాని మహిమాన్వితం ప్రతి ఒక్కరి హృదయాన్ని ఆకట్టుకుంటుంది. ఈ అవధూత దత్తపీఠాన్ని శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ ద్వారా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పదిహేడున Hyderabad లోని దుండిగల్ ప్రాంతంలో ప్రారంభించబడింది. ఈ పీఠం షోడశ దత్తక్షేత్రాలలో ఒకటిగా నిలిచింది. ఇక్కడ మీరు చూస్తున్నది సువిశాలమైన ప్రాంగణం. ఇక్కడే భక్తులకు ప్రవచనాలు, మెడిటేషన్ మరియు ఇక్కడ స్వామివారి కళ్యాణం, అలాగే అనేక పవిత్ర కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పీఠంలో దత్త అవధూత స్వామి, గణపతి, మాణిక్య నాగేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారు, మరకత కార్యసిద్ధి హనుమాన్, నవగ్రహాల ఆలయం, అన్నపూర్ణ మందిరం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, పాతాళ హనుమాన్ ఆలయం మరియు గోశాల వంటి అనేక దేవతామూర్తులను కలిగి ఉంది. దత్త వెంకటేశ్వర స్వామి మందిరం. ఈ మందిరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రతిష్ఠించబడింది. ఇందులో దత్త వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి, గణపతి, ధన్వంతరి, శర్వ సుబ్రహ్మణ్య, నవగ్రహాలు మరియు కార్యసిద్ధి హనుమాన్ స్థానికులుగా ఉంటారు. రెండు వేల నాలుగులో ఆశ్రమ ప్రాంగణంలో నిర్మించిన అమ్మఒడి అనబడే ఈ అందమైన స్థలం అనాథ మరియు వృద్ధ మహిళలకు ఆహారం, వసతి కల్పించే ఆధ్యాత్మిక ఆశ్రయస్థానం. ఇక్కడ పూర్ణఫల దీక్ష విశేషంగా ప్రాచుర్యం పొందింది. అదేందో తర్వాత తెలుసుకుందాం. ఇక్కడ పాతాళ హనుమాన్ గురించి తెలుసుకుందాం. రెండు వేల పన్నెండులో మైసూర్లోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమంలోని శ్రీ దత్త వెంకటేశ్వర ఆలయ సముదాయం ప్రాంగణంలో శ్రీ స్వామీజీ మహత్తరమైన డెబ్బై అడుగుల ఎత్తైన కార్యసిద్ధి హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విస్తారమైన ఏకశిల విగ్రహం భారతదేశంలోనే అత్యంత ఎత్తైన రాతి హనుమాన్ విగ్రహం. ఈ ఆలయంలో రామాయణం ప్రకారం హనుమంతుడి మూడు రూపాలను ప్రతిబింబించే మూడు విగ్రహాలు ఉన్నాయి. ఒకటి ఈ మహా ఏకశిలా విగ్రహం, మరొకటి సాధారణ పూజా ప్రార్థనల కోసం, మూడవది పంచముఖ హనుమాన్. ఇది భూగర్భంలో ప్రతిష్ఠించబడింది. అసలు ఈ పంచముఖ హనుమాన్ భూగర్భంలో ఉండడానికి గల కారణం ఏంటి? సో ఇది తెలుసుకోవాలంటే మనం రామాయణంలోకి వెళ్ళాలి. ఒక రాత్రి అహిరావణుడు రూపాంతరం పొంది వానర సైన్యంలో విభీషణునిలా వేషం వేసుకొని గుప్తంగా రాముడు లక్ష్మణులను అపహరించి పాతాళంలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ ఆయన వారిని మహాకాళీదేవికి బలిగా సమర్పించాలని యోచించాడు. అయితే ఈ వార్త తెలుసుకున్న హనుమంతుడు వెంటనే తన తోకను చక్రంలా తిప్పి భూమిలో లోతుగా దూసుకుపోయి పాతాళంలోకి చేరుకున్నాడు. అక్కడ ఆయన మకరధ్వజుడు అనే యువకుడిని చూశాడు. అతను హనుమంతుడి సంతానమని చెప్పుకున్నాడు. లంకా దహనం సమయంలో హనుమంతుడి చెమట సముద్రంలో పడగా ఒక మత్స్యకన్య దాన్ని మింగి మకరధ్వజునికి జన్మనిచ్చిందట. పాతల ద్వారాన్ని కాపాడుతున్న మకరధ్వజుని హనుమంతుడు ఓడించి లోపలికి ప్రవేశించాడు. అక్కడ మహాకాళి ఆలయంలో అహిరావణుడు బలి ప్రక్రియకు సిద్ధమవుతున్నాడు. రామలక్ష్మణులు అహిరావణుని మాయాజాలంలో బంధింపబడ్డారు. అహిరావణుడి ప్రాణం ఒక ప్రత్యేకమైన రహస్యంలో ఉంది. పంచదీపాలను ఒకేసారి ఆర్పితే మాత్రమే అతన్ని సంహరించవచ్చు. ఈ రహస్యాన్ని హనుమంతుడు తెలుసుకొని హనుమంతుడు పంచముఖ రూపం ధరించి ఐదు దిశల్లో దీపాలను ఒకేసారి ఆర్పాడు. ఆ క్షణంలో అహిరావణుడి శిరస్సు నరికివేశాడు. అహిరావణుని సంహరించిన తర్వాత హనుమంతుడు రామలక్ష్మణులను విముక్తి చేసి పాతాళ లోకంలోని భక్తులందరికీ రక్షణ కల్పించాడు. ఈ ఘట్టం వల్ల ఆయనకు పాతాళ హనుమాన్ అనే పేరు వచ్చింది. పాతాళ హనుమాన్ కథ భక్తులకు ఒక సంకేతాన్ని ఇస్తుంది. ఎంత లోతైన చీకటి బంధనాలు విఘ్నాలు వచ్చినా భక్తి, ధైర్యం, సేవాభావం ఉన్నవాడు ఏ లోకాన్నైనా జయించగలడు అని మనకు తెలియజేస్తుంది.
ఇప్పుడు మనం పూర్ణఫల దీక్ష గురించి తెలుసుకుందాం. ఈ పవిత్ర ఆలయానికి వచ్చే భక్తులకు పూర్ణఫల దీక్షలో పాల్గొనే అద్వితీయ అవకాశం ఉంటుంది. ఇది కోరిక నెరవేర్చుకునే ఆధ్యాత్మిక పద్ధతి. ఇందులో ఒక సంపూర్ణ ఎండిన కొబ్బరికాయను కట్టి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఇప్పుడు పూర్ణఫల దీక్ష విధానం గురించి తెలుసుకుందాం. పూర్ణఫల సేవ ప్రారంభించడానికి ముందు భక్తులు పూజా కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ తీసుకొని హనుమాన్ ఆలయానికి చేరుకోవాలి. అక్కడ పూజారులు సంకల్పం చేయిస్తారు. కొబ్బరికాయ కట్టే ముందు జరిగే ప్రార్థన క్రతువు పూజారులు చెప్పిన విధంగా సంకల్పాన్ని జపించాలి. తర్వాత ఆలయాన్ని పదహారు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ పదహారు రోజుల వ్రతంలో ఎంచుకున్న ఏ నాలుగు రోజులైనా ప్రతిసారి పదహారు ప్రదక్షిణలు చేయాలి. అదనంగా ప్రతిరోజు కార్యసిద్ధి ఆంజనేయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ కాలంలో మాంసాహారం, మద్యం, ధూమపానం మానాలి.
పదహారో రోజున కొబ్బరికాయను విప్పి దానితో మిఠాయి వండి ప్రసాదంగా సేవించాలి. భక్తులు ఇక్కడ అర్చన, అభిషేకం, వడమాల సేవ, అలంకార సేవ వంటి పూజల్లో కూడా పాల్గొనవచ్చు. ఈ విధానాల ద్వారా భక్తులు హనుమంతుని దివ్యకృపను పొందుతూ తమ కోరికలు నెరవేర్చుకోవాలని, దైనందిన జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించుకోవాలని కోరుకుంటారు. శ్రీ స్వామీజీ భారత్ మరియు విదేశాలలో అనేక కార్యసిద్ధి హనుమాన్ ఆలయాలను ప్రతిష్ఠించారు. అంతేకాదు, ఈ ఆశ్రమంలో ఎన్నో సామాజిక సేవలు అందుబాటులో ఉన్నాయి. ఆశ్రమంలో ఉన్న ఆసుపత్రి సమీప గ్రామ ప్రజలకు సేవలు అందిస్తుంది. ఉచిత నేత్ర వైద్య శిబిరాలు తరచుగా నిర్వహించబడుతున్నాయి. ఎస్జిఎస్ వైద్య సేవ కార్యక్రమం కింద ప్రతి ఆదివారం వైద్య శిబిరాలు జరుగుతున్నాయి.
ఈ పవిత్ర క్షేత్రానికి వచ్చే భక్తుల కోసం ఇక్కడ సౌకర్యవంతమైన క్యాంటీన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ టిఫిన్లన్నీ స్వచ్ఛమైన పదార్థాలతో, స్వచ్ఛమైన నూనెతో ఎంతో శ్రద్ధగా తయారు చేస్తారు. రుచి మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా కాపాడే ఆహారం ఇది.
సో ఫ్రెండ్స్, ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా Hyderabad లోని దుండిగల్ ప్రాంతంలో ఉన్న ఈ దత్త అవధూత క్షేత్రానికి వెళ్ళి వెంటనే ఆ దత్త అవధూత స్వామి వారిని మరియు పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆ స్వామివారి అనుగ్రహం పొందండి. మీరు ఈ పీఠానికి లేదా హనుమాన్ సేవలకు వచ్చిన అనుభవాలు, దైవ ఆసక్తులు ఉంటే కమెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మనమందరం ఈ పవిత్ర ప్రదేశాన్ని ప్రజలకు మరింతగా పరిచయం చేద్దాం. చాలామందికి మీరు ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది.
ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఈ ఆలయ ప్రఖ్యాతిని పది మందికి తెలియజేద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్, జై గురుదత్త.